మొత్తానికైతే స్పైస్ గార్డెన్ మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేసాము. అక్కడే వాళ్ళ స్టోర్ ఉంది. అక్కడ అన్ని herbal shampoos, spices, hair oils ఇలాంటివన్నీ సేల్ చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద బాటిల్స్ ఉన్నాయి కదా, orange, white, black and purple, ఇవన్నీ కూడా shampoos for different hair problems.
And
ఇక్కడ నేను కాఫీ బీన్స్ చూసాను. నాకు ఎంతో ఇష్టం అనమాట కాఫీ బీన్స్ ని చేతులతో స్వయంగా పౌడర్ చేసి కాఫీ చేసుకోవడం అంటే.
నా బట్
అవి మిక్సీలో పౌడర్ అవ్వవంట, ఇంకెందుకులే రిస్క్ అని పెట్టేశాను అక్కడే.
అండ్
ఇదైతే అలోవెరా జెల్, అదే పింక్ అలోవెరా అన్నాను కదా, దాన్ని యూస్ చేసి చేసిన ప్రోడక్ట్. ఇక్కడ అప్లై చేసిన హ్యాండ్ కి చేయని దానికి డిఫరెన్స్ చెప్తున్నారు. కంటిన్యూగా ఫార్టీ వన్ డేస్ యూస్ చేస్తే అన్ని స్కిన్ ప్రాబ్లమ్స్ పోతాయని చెప్పారు, అందుకని తీసుకున్నాను.
అండ్
ఇవన్నీ కూడా స్పైసీస్. ఇదైతే వైట్ టీ, మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయంట.
మన
సైడ్ అంతా కూడా గంధం చెక్క అమ్ముతుంటారు, బట్ అది రియల్ గంధం కాదు. ఇదైతే అప్లై చేస్తూనే ఎంత సువాసన అసలు.
మన
మార్కెట్ లో దొరికే ఇంగువ పొడిలో ఆటా కానీ మైదా కానీ మిక్స్ చేస్తారని ఇక్కడ చెప్పారు.
దీని
స్మెల్ చెక్ చేయండి, ఒరిజినల్ అని తెలిసిపోద్ది అని చూపించారు.
ఇంకా నేనేం
షాప్ చేసామనేది నెక్స్ట్ వీడియోస్ లో పోస్ట్ చేస్తా. బాయ్.